ఈ లైన్ ఒకటి చాలా దగ్గరకు చాలా దగ్గరకు.
ఇది ఏ టీవీ తమ్ముడు? అన్నా మోహన్ కృష్ణ అన్న.
మోహనన్న,
ఏయ్
మోహన కృష్ణ కొంచెం జరగండి. ఫోటోగ్రాఫర్.
మోహన్ అన్న.
మోహనన్న.
అరే నువ్వు కింద కూర్చొని ఏం లేదు పైకి.
ఆ ఫోటోగ్రాఫర్.
Salute, salami,
నాకు ఎంత జరగదు.
गार्ड विसर्जन।
సో అది సైన్ చేశారా?
ఫోన్ బాగుందా సార్?
ఓకే.
ఒక్కసారి అట్లా వస్తున్నారు.
మెల్లగా మెల్లగా.
ఓకే.
ఫోన్లు పెడతారు, తీసుకురావాలా బయటికి? అనేది అలా దాని సార్.
మాట్లాడొచ్చా?
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
అలా వరంగల్ పోలీస్ కమిషనరేట్ కమిషనర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో బేసికలీ ఇక్కడ వరంగల్ కమిషనరేట్లో పనిచేస్తూ మన గవర్నమెంట్ ద్వారా ఇచ్చిన ఆదేశాలు, గవర్నమెంట్ నిర్దేశాలు, అట్లాగే మన సీనియర్ ఆఫీసర్స్ ఇచ్చిన ఆదేశాలు, నిర్దేశాలు మేరకు అంతా ఇక్కడ పోలీసింగ్ నడుపుతాము. సో బేసికల్గా ఇక్కడ వరంగల్ పోలీస్ అనేది ముఖ్య మోటో ఏముంటుంది, టోటల్గా లా అండ్ ఆర్డర్, టోటల్గా శాంతి భద్రతా వ్యవస్థ అంతా కూడా 100% కంట్రోల్లో ఉండి పబ్లిక్కి 100%గా నమ్మకం కలిగేటట్టు that police ఎప్పుడైనా 24x7 మీకోసమే పని చేస్తూ ఉంటుంది, మీకోసం అవైలబుల్ ఉంటుందని అది నమ్మకం పబ్లిక్లో ఇంకా కూడా స్ట్రాంగ్ చేసుకోవడానికి ఇక్కడ అది కృషి చేస్తాము. దీంట్లో ముఖ్యంగా మనము ఇక్కడ క్రైమ్ కంట్రోల్లో ప్రివెన్షన్, డిటెక్షన్, దాంతోపాటుగా లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్, అట్లాగే ట్రాఫిక్ కంట్రోల్, ఇవన్నీ రెగ్యులర్గా మన పోలీసింగ్ ప్రాక్టీసెస్ ఉన్నాయి, అవి చేస్తాము. వీటితో పాటుగా స్పెషల్గా మన దగ్గర పోలీస్కి ఎదుర్కొంటున్న challenges, for example cyber crimes, వాటి మీద కూడా దృష్టి సారిస్తాము. ఇంకా కూడా పోలీస్ని స్ట్రెంథన్ చేస్తాము సైబర్ క్రైమ్స్ని టోటల్గా అరికట్టడానికి. అట్లాగనే మహిళా భద్రత మీద కూడా చాలా ఫోకస్ పెడతాము. మహిళలకి ఎలాంటి కూడా చిన్నది కూడా ఇబ్బందులు లేకుండా టోటల్ పోలీసింగ్ 100% మనది పర్ఫెక్ట్ ఉండాలని దానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఎప్పుడు కూడా 24x7 police అందుబాటులో ఉండి పబ్లిక్ సేవకి, సమాజ సేవకి ఇక్కడ పని చేస్తూ ఉంటారని దానికే కృషి చేస్తాము. Thank you very much. Now only అట్లాంటి ఏదైనా స్పెసిఫిక్ ఇష్యూ ఉంటే మీరు తర్వాత నాకు చెప్పండి, will sort it out. Okay, definitely will take action.
Sir, బేసిక్గా సిటీలో అంటే.
Ganja సంబంధించి, నార్కోటిక్ సబ్స్టాన్సెస్ సంబంధించి, సారీ, గంజా అండ్ నార్కోటిక్ సబ్స్టాన్సెస్ సంబంధించి టోటల్గా పక్కడబందీగా ఇక్కడ పోలీసింగ్ చేస్తాము. సో బేసికల్గా మనకి ఎవరైనా ట్రాన్స్పోర్టర్స్ కానీ, పెడ్లర్స్ కానీ, సప్లయర్స్ ఉంటారు, వాళ్ళ మీద టోటల్గా 100% ఇక్కడ కంట్రోల్ నడుస్తుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని వరంగల్ కమిషనరేట్ పరిధిలో వాళ్ళు రాకూడదు. వాళ్ళ బిజినెస్ ఏదైతే ఉంటారో ఇక్కడ ఎట్టి పరిస్థితులు వాళ్ళు జరగకూడదు. సో దానికి చట్టపరంగా ఏదైతే చేయాలా, ఎకనామికల్గా ఏమేమి చేయాలనో, అట్లాగే అది ఎకనామికల్గా కూడా చట్టపరంగానే ఏమేమి చేయాలనో, దాన్ని వేరే మనకు వేరే వేరే చట్టాలోనే వాటి పరంగా కూడా ఏమేమి చేయాలనో అంతా కూడా చేస్తాము.
దాంట్లో ప్రివెంటివ్ యాక్షన్ కూడా ఏమేమి చేయాలని అవంతా కూడా చేస్తాము. కొన్ని రోజులు I will take to study ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది. స్టడీ చేసినాక definitely you will see on the ground action ఉంటుంది. But only thing I can ensure is K 100% అట్లాంటి వాళ్ళు సప్లయర్స్, పెడ్లర్స్, ట్రాన్స్పోర్టర్స్ వాళ్ళది బిజినెస్ ఇక్కడ నడవదు ఎట్టి పరిస్థితిలో. అట్లాగే కన్జ్యూమర్స్కి రిక్వెస్ట్ ఉంటుంది మా తరఫు నుంచి, because consumers I feel కే వాళ్ళు they are already under this medical condition. వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళ ఐడెంటిటీ అంతా అది గోప్యంగా ఉంచి, సీక్రెట్గా ఉంచి వాళ్ళకి రీహ్యాబ్.